Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. వరుసగా బంగారం ధరలు తగ్గుతూ వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, గతంలో వరుసగా పెరిగిన బంగారం ధరలు అయితే క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి. తాజాగా కూడా బంగారం ధర తగ్గింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,22,020 వద్ద కొనసాగుతుండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,11,850 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, 24 క్యారెట్ల తులం బంగారం 550 రూపాయలు తగ్గినట్లయితే, 22 క్యారెట్ల తులం బంగారం ధర అయితే 500 వరకు తగ్గింది. అంటే మనం చూసుకోవచ్చు, గత 3 రోజుల నుంచి కూడా బంగారం ధర తగ్గుతూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ బంగారం కొనుగోలు చేయాలా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. అయితే బంగారం కొనుగోలు చేయాలనుకునే వారు మాత్రం క్రమక్రమంగా అంటే ఆ నెలకు తులం చొప్పున కొనుగోలు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే చాలామంది ఏమంటున్నారంటే ఒకేసారి కొంటే తర్వాత ధర పెరిగితే చాలా లాభం వచ్చే అవకాశం ఉంది కదా అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే బంగారం ధరపై మనం ఇప్పుడు ఒక అంచనాకు రాలేమని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే అంతర్జాతీయ పరిస్థితులు కావచ్చు, దేశీయంగా ఉన్న డిమాండ్ కావచ్చు, దాన్ని బట్టి బంగారం ధర ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే బంగారం ధర భారీగా పడిపోవడానికి అవకాశం లేదని, కానీ క్రమక్రమంగా తగ్గే అవకాశం ఉంది, 5 to 10% correction ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకునే వారు క్రమక్రమంగా పెట్టుబడి పెడితే మంచిదని చెప్పేసి కూడా నిపుణులు సూచిస్తున్నారు. ఇక మనం చూసుకోవచ్చు, మన హైదరాబాద్లో 24 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 1,22,020 వద్ద కొనసాగుతుంది. ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 1,11,850 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక విజయవాడలో కూడా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 1,20,220 వద్ద కొనసాగుతుంటాయి. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,11,850 వద్ద అయితే కొనసాగుతుంది. అయితే ఇక్కడ 22 క్యారెట్ల బంగారం అంటే మనం Gold షాప్లోకి వెళ్ళి ఆర్నమెంట్ కొనుగోలు చేస్తాముగా, ఆ బంగారం మొత్తం కూడా 22 క్యారెట్లు అనమాట. 24 క్యారెట్లు అంటే మనం రా Gold ఏదైతే ఉందో రా Gold కొనుగోలు చేసి మన ఆభరణాలు చేయమని ఇచ్చే Gold రా Gold అంటారు. ఇది ప్యూర్ Gold అనమాట. ఇది 24 క్యారెట్స్. ఏదైతే మనం షాప్లో కొనుగోలు చేస్తామో ఇది 22 క్యారెట్స్ అని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక అంతర్జాతీయంగా కూడా బంగారం ధర తగ్గింది. మనం చూసుకోవచ్చు, గురువారం రోజు స్పాట్ Gold ధర అయితే 3,890 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే ఈ రోజు కూడా బంగారం ధర అంతర్జాతీయంగా తగ్గే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తున్నారు.